People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో భారీ వర్షాలు, ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపండి, సీఎం చంద్రబాబు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. దళపతి విజయ్ పార్టీకి అధికారిక గుర్తింపు. అమెరికాకు ఎదురుదెబ్బ, అత్యాధునిక నిఘా డ్రోన్లు కూల్చివేసిన హూతీ రెబల్స్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నందున ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను అప్రమత్తం చేశారు. కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం ఆయా జిల్లాల్లో పరిస్థితులు, నమోదైన వర్షపాతం వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రస్తుత పరిస్థితులు, తీసుకుంటున్న చర్యలు, సన్నద్ధతను కలెక్టర్లు చంద్రబాబుకు వివరించారు. జిల్లాలో నమోదైన వర్షపాతాన్ని అంచనా వేసుకొని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. ఆదివారం, సోమవారం కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల ప్రభావం కనిపిస్తోందన్నారు. ఏలేరు రిజర్వాయర్కు ఎక్కువ వరద వచ్చే అవకాశం ఉన్నందున ప్రాజెక్టు స్టోరేజ్ కెపాసిటీ ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలని ఆదేశించారు. ప్రాజెక్టులోకి వచ్చే ఇన్, అవుట్ ఫ్లో బ్యాలెన్స్ చేసుకొని ప్రాజెక్టుల నిర్వహణ చేపట్టాలన్నారు. కాలువలు, చెరువులు, డ్రైన్లకు గండ్లు పడకుండా చూసుకోవాలని స్పష్టం చేశారు. భారీ, అతి భారీ వర్షాలు ఉండే ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, మెడికల్ క్యాంపులకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయడం ద్వారా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలన్నారు. పంట నష్టం అంచనా, బాధితులకు ఆహారం సరఫరా, వరద పరిస్థితులను గమనించేందుకు డ్రోన్లు వినియోగించాలన్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించడం సహా వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు నచ్చజెప్పి పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. పరిస్థితి తీవ్రతను బట్టి సహాయం కోసం సెంట్రల్ కంట్రోల్ టీంను సంప్రదించాలన్నారు. ఏజెన్సీలో భారీ వర్షాలు, వాగులు, వంకల పరిస్థితిపై అధికారులు నిరంతరం సమాచారం తెప్పించుకోవాలని సూచించారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద వస్తే ఒక జిల్లా నుంచి మరో జిల్లా అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు.
వరద, భారీ వర్షాలపై ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపించాలని తెలిపారు. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో సభ్యులకు భూ కేటాయింపు పత్రాల పంపిణీ కార్యక్రమం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరై ప్రసంగించారు. గతంలో జర్నలిస్టులకు ఇళ్లు కేటాయించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. సమస్యను పరిష్కరించాల్సిన వ్యక్తులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అలా వ్యవహరించినప్పుడే సమస్యను పరిష్కరించవచ్చు. మా ప్రభుత్వం అనేక సమస్యలకు పరిష్కారం చూపింది. వృత్తిపరమైన గౌరవం మనకు మనమే పెంచుకోవాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జాతీయం గతంలో అసెంబ్లీ జరిగినప్పుడు జర్నలిస్టులను లోపలికి అనుమతించలేదు. మా ప్రభుత్వం వచ్చాక స్పీకర్ను నేనే అసెంబ్లీ లోపలికి జర్నలిస్టులను అనుమతించాలని కోరా. ఏ వర్గంలో అయినా కొందరు చేసే పని వల్లనే ఇబ్బంది కలుగుతోంది. గతంలో సచివాలయానికి వెళ్లేందుకు మాకే అనుమతి లేదు. కొంతమందికి పాసులు ఇచ్చి లోపలికి రప్పించి ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇలాంటి వారిని కట్టడి చేయాల్సిన బాధ్యత జర్నలిస్టులపైనే ఉంది. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు, ఇళ్ల పట్టా, హెల్త్ కార్డు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. వ్యవస్థల మీద నమ్మకం పెంచాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం. ఇళ్ల స్థలాల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూసిన జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో 73 మంది నిజాన్ని చూడక ముందే కన్నుమూశారు. అర్హులైన ప్రతి జర్నలిస్టును ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు ఇస్తాం అని రేవంత్ రెడ్డి అన్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ తమిళ కథానాయకుడు దళపతి విజయ్ స్థాపించిన పార్టీ తమిళగ వెట్రి కళగంకు ఎన్నికల కమిషన్ నుంచి అధికారిక గుర్తింపు లభించింది. పోల్ ప్యానెల్కు చేసిన అభ్యర్థనకు 7 నెలల తర్వాత ఆమోదం లభించింది. గత నెల చెన్నై శివారు పనయూర్లోని ఆ పార్టీ ప్రధాన కార్యాలయంలో విజయ్ జెండాను ఆవిష్కరించారు. జెండాలో పైన, కింది భాగంలో ఎరుపు, మధ్య భాగంలో పసుపు రంగులు ఉన్నాయి. మధ్యలో ఎరుపు రంగు వృత్తాకారం, లోపల శిరీష పుష్పం, చుట్టూ 28 నక్షత్రాలు ఉన్నాయి. వాటిలో 5 నీలం, మిగతావి పచ్చ రంగులో ఉన్నాయి. శిరీష పుష్పానికి రెండు వైపులా ఘీంకరించే ఏనుగు రూపాలు ఉన్నాయి. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు మన కోసం మనం శ్రమించాం. ఇకపై తమిళనాడు, తమిళుల ఉన్నతి కోసం సమిష్టిగా శ్రమిద్దాం అని పిలుపునిచ్చారు. 2026లో జరిగే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో బరిలోకి దిగుతామని విజయ్ వెల్లడించారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ అమెరికాకు చెందిన అత్యాధునిక నిఘా డ్రోన్లు హూతీలు కూల్చివేశారు. యెమెన్లోని మారిబ్ గవర్నరేట్ గగనతలంలో ఎగురుతున్న MQ-9 reaper డ్రోన్ను కూల్చివేసినట్లు హూతీ బృంద ప్రతినిధి యాహ్యా సారీ వెల్లడించారు. హూతీ నియంత్రణలోని భూభాగంపై అగ్రరాజ్యం వైమానిక దాడులకు పాల్పడినట్లు ఆరోపించారు. 2014లో యెమెన్ రాజధాని సనాను హూతీలు స్వాధీనం చేసుకున్న సంగతి తెలిసిందే. నాటి నుంచి ఇప్పటి వరకు అమెరికాకు చెందిన పలు డ్రోన్లను తిరుగుబాటుదారులు కూల్చివేశారు. మారిబ్ గవర్నరేట్ గగనతలంలో శత్రు కార్యకలాపాలకు పాల్పడుతోందన్న అనుమానంతో అమెరికా రూపొందించిన మల్టీ మిలియన్ డాలర్ల నిఘా విమానం MQ-9ను తాజాగా లక్ష్యంగా చేసుకున్న ప్రతినిధి తెలిపారు. పాలస్తీనా ప్రజలు, యెమెన్ రక్షణ కోసం హూతీలు దాడులు కొనసాగిస్తూనే ఉంటారని పేర్కొన్నారు. అయితే ఈ విమానాన్ని ఏ విధంగా కూల్చివేశారో స్పష్టం చేయలేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.